పంజాబీ డిష్ అయినటువంటి ఈ ఆలూ బటర్ నాన్స్ ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానం ఇప్పుడు మీరు చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి కాచినటువంటి పాలని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు మైదా అన్నది తీసుకుందాం. చూడండి, ఇలాగా ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ పిండి ముద్దను అన్నది చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు బటర్ నాన్ ఇలా బొబ్బొట్టు ఒత్తుతున్నట్లుగా చేత్తో ఒత్తుకున్నా సరే చాలా బాగా వస్తుంది. చేసినటువంటి నాన్స్ని ఇలా పెనం మీద వేసుకున్న తర్వాత కొంచెం బటర్ అనేది అప్లై చేసుకోవాలండి. చూసారు కదండి, మనం వేడి వేడి ఆలూ బటర్ నాన్ ఎంతో స్పంజీగా చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో వేడి వేడి బటర్ నాన్స్ అండి, ఆలూ బటర్ నాన్స్ చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. వర్షం పడుతూ ఉంటే వేడి వేడి బటర్ నాన్స్లోకి ఇలా కాష్యూ టమాటా కర్రీ చేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. పంజాబీ డిష్ అయినటువంటి ఈ ఆలూ బటర్ నాన్స్ ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానం ఇప్పుడు మీరు చూసేయండి. ఆలూ బటర్ నాన్కి కావాల్సిన పదార్థాలు: గోరువెచ్చని పాలు, ఉడికించి తీసుకున్నటువంటి బంగాళదుంప, పంచదార, సాల్ట్, బటర్, మైదా, పెరుగు, ఈస్ట్ పౌడర్. ముందుగా ఒక బౌల్లోకి కాచినటువంటి పాలని వేసుకోవాలి. ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఈస్ట్ పౌడర్, అలాగే మనం ముందుగా ఉడికించినటువంటి బంగాళదుంప వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప ముద్ద ఈ పాలల్లోకి మెల్ట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఉడికించిన బంగాళదుంపలను గట్టిగా స్మాష్ చేసుకున్నానండి. మీకు ఒకవేళ కొంచెం గ్రేటెడ్గా కావాలంటే కనుక ఉడికించిన బంగాళదుంపని మనం గ్రేట్ చేసుకుని తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు మైదా అన్నది తీసుకుందాం. మైదా వేసినాక చేత్తో చక్కగా మనం పిండిని కలుపుకోవాలి. మీకు బటర్ నాన్స్కి ఎప్పుడైనా సరే ఈస్ట్ వేస్తే కనుక చాలా బాగా వస్తుందండి. ఈస్ట్ లేకుండా కూడా చేసుకోవచ్చు. దాంట్లోకి ఈస్ట్ ప్లేస్లో కొంచెం బేకింగ్ పౌడర్ని అలాగే బేకింగ్ సోడాని మిక్స్ చేసుకుని కూడా మనం బటర్ నాన్స్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. బటర్ నాన్స్కి ఎప్పుడైనా సరే మనం మైదా పిండితోని ఇలాగా ముద్ద కలిపేటప్పుడు గట్టిగా కలపకూడదండి, చపాతీ ముద్దలా కలపకూడదు. ఇక్కడ మనం వాటర్ అన్నది యూజ్ చేయలేదు, పాలు యూజ్ చేసాం కాబట్టి కొద్దిసేపు మిక్స్ చేసే కొద్దీ మనకి ఏంటంటే పాలు అన్నది ఎవాపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ముద్ద అన్నది గట్టి పడతా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక స్పూన్ బటర్ వేస్తున్నాను. బటర్ వేసి కలుపుకోవాలి.
ఇది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ పిండి ముద్దను అన్నది చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. అంటే మన గిన్నెకి అంటుకోకుండా పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఆయిల్ వేసి ఇలా కలపంగానే ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని ఇలా పిండి చక్కగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అరగంట సేపు పక్కన పెట్టేయాలి. అరగంట సేపు పక్కన పెడితే చక్కగా నానుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి నేను ఒక అరగంట పాటు పక్కన పెడుతున్నాను. చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగా పొంగింది కదా ఈ పిండి అంతా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం బటర్ అన్నది వేసుకుని ఒకసారి కలుపుకుని నాన్స్ తయారు చేసుకోవడమే. ఇలా బటర్ వేసుకుని ఒకసారి ఇలా రాసుకుని చక్కగా మనం బటర్ నాన్స్ అన్నది ఒత్తుకుందాం. ఇదిగోండి, ఈ సైజ్ తీసుకోవాలి బటర్ నాన్కి ఎప్పుడైనా సరే. బటర్ నాన్కి ఇలా వేసుకుని దీనికి నేను కొత్తిమీర అన్నది వేస్తున్నాను. కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది కలర్ఫుల్గాని. ఇప్పుడు బటర్ నాన్ ఇలా బొబ్బొట్టు ఒత్తుతున్నట్లుగా చేత్తో ఒత్తుకున్నా సరే చాలా బాగా వస్తుంది. నాన్స్ ఎప్పుడైనా సరే పల్చగా ఉండవండి, ఇలాగా ఈ మాత్రం థిక్నెస్లో మాత్రమే ఉంటాయి. సో ఈ థిక్నెస్లో చేసుకుంటేనే బాగుంటుంది కూడాని. చూసారు కదండి, ఇలాగా మనకి చపాతీ కర్ర లేకుండానే బటర్ నాన్ అనేది ఇలాగా చేత్తో ఒత్తుకున్నా సరే వచ్చేస్తుంది అన్నమాట. సో దీని మీద మనం కావాలంటే కలంజీ వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, నల్ల నువ్వులు వేసుకోవచ్చు, ఏం వేసుకున్నా సరే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. పైన మిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను కొత్తిమీర మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు మనం బటర్ నాన్స్ కాల్చేసుకుందాం. ఇక్కడ నేను బటర్ నాన్స్ కాల్చడం కోసమని దోశ పెనం అన్నది పెట్టుకున్నానండి. దీనికి నేను బటర్ అప్లై చేస్తున్నాను. బటర్ నాన్స్కి ఎప్పుడైనా సరే కొంచెం బటర్ ఆయిల్ అన్నది ఎక్కువే పడుతుందండి. మనము పిండి కలిపేటప్పుడు ఆయిల్ కొంచెం పడుతుంది, అలాగే కాల్చుకునేటప్పుడు బటర్ అనేది వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పెనం హీట్ ఎక్కిన తర్వాత చేసినటువంటి నాన్స్ని ఇలా పెనం మీద వేసుకున్న తర్వాత కొంచెం బటర్ అనేది అప్లై చేసుకోవాలండి. పైన కొంచెం బటర్ అప్లై చేసుకుని సైడ్స్ కూడా కొంచెం బటర్ అప్లై చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పక్కన ఇలాగా బటర్ అప్లై చేసుకుని ఇంకో వైపుకి టర్న్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా బటర్ అప్లై చేసుకుంటూ నాన్స్ని చక్కగా కాల్చుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా స్పంజీగా వస్తాయండి. చూసారు కదండి, మనం వేడి వేడి ఆలూ బటర్ నాన్ ఎంతో స్పంజీగా చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం బయట తీసుకునేటువంటి నాన్స్ కంటే అప్పటికప్పుడు హెల్దీగా మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మనం Misan Vantillu ఛానల్ని మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.